నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి జూన్ నెలలో మనం చూసుకుంటే ఎక్కువ మంది సాఫర్కు వెళుతూ ఉంటారు. అటువంటి వారు మనం చూసుకుంటే కువైట్లో చాలామంది షాపింగ్ చేస్తూ ఉంటారు. షాపింగ్ చేసే వారికి ముఖ్య గమనిక, కువైట్లోని పలు షాపుల్లో మనం చూసుకుంటే ఇటీవల కాలంలో వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా నకిలీ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటినైతే కనుగొంటూ ఉన్నారు. దీంతో పెద్ద మొత్తంలో కువైట్లో మనం చూసుకుంటే నకిలీ వస్తువులు ఉన్నాయి. ప్రస్తుతం మీరు కువైట్ నుంచి మీ కుటుంబ సభ్యులకు ఇష్టమైన వస్తువులను కొనుగోలు చేసి తీసుకువెళ్ళాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దొరికే వస్తువులు ఏవైతే ఉన్నాయో కువైట్ ఇండియాలో కూడా దొరుకుతూ ఉన్నాయి. కానీ మీరు కువైట్ నుంచి తీసుకుని వెళ్ళేటప్పుడు డబ్బు ఎలాగో ఖర్చు పెడుతూ ఉన్నారు కాబట్టి ఆ యొక్క డబ్బుకు నాణ్యమైన వస్తువులు తీసుకువెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాను. కువైట్ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ సాల్మియాలోని ఒక గోడౌన్ పైన దాడి చేసింది. 6 లక్షల దినార్ల కంటే ఎక్కువ విలువ చేసే నకిలీ వస్తువులను స్వాధీనం చేసుకుంది. అలాగే నేరస్తుల పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి కేసును సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అంటే 6 లక్షల దినార్ల కంటే ఎక్కువ విలువైన వస్తువులు ఏవైతే బ్యాగులు కానీ లేకపోతే వస్తువులు కానీ ఏవైతే ఉన్నాయో 6 లక్షల దినార్ల విలువ చేసే వస్తువులైతే స్వాధీనం చేసుకోవడం జరిగింది. లేడీస్ బ్యాగులు కానీ పర్ఫ్యూమ్లు కానీ ఏవైతే ఉన్నాయో నకిలీ వస్తువులు అన్నమాట. మనకు బ్రాండెడ్గానే కనపడుతూ ఉంటాయి కానీ నకిలీ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఎక్కడైనా మీరు వస్తువులు కొనేటప్పుడు చాలా వరకు మీరు ఆలోచించాల్సి ఉంటుంది. వీలైనంత వరకు మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాలియాకు వెళ్ళినా కానీ తెలుగు వాళ్ళ షాపులు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రమే కొనుగోలు చేయండి. అక్కడ ఏదైనా మనకు డూప్లికేట్ వస్తువు ఇచ్చినా కానీ మనం వెళ్ళి అడిగేదానికి ఉంటుంది. అలాగే ఇతర షాపుల్లో కానీ మీరు కొంటే కానీ డూప్లికేట్ వస్తువు కొని మనం బయటికి వచ్చిన తర్వాత మనం లోపలికి వెళ్ళి అడిగినా కానీ వాళ్ళ నుంచి ఎటువంటి సమాధానం రాదు. కాబట్టి కువైట్లో మీరు కష్టపడి సంపాదించి రాత్రింబగలు నిద్ర లేక, తిండి లేక, ఆహారం లేక చాలా వరకు కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఏదైతే ఉందో డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు నాణ్యమైన వస్తువులు కొనాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నాను. ఒక దినారు ఎక్కువైనా పర్వాలేదు కానీ మంచి ఏవైతే సూకులు ఉన్నాయో ఆ యొక్క సూకులకు వెళ్ళి మంచి క్వాలిటీ ఉన్న వస్తువులను అయితే కొనుగోలు చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.